FANSA fresh water network దక్షిణాసియా సంస్థ విశ్వ యువ కేంద్ర ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో సెప్టెంబర్ పది నుండి సెప్టెంబర్ పదమూడు వరకు దక్షిణాసియా కాంక్లేవ్ నడుస్తోంది. ఈ కార్యక్రమం జలవనరులు, పారిశుధ్యం మరియు హైజీన్ రంగంలో కీలకమైన చర్చల్లో ప్రోత్సహించడం మరియు దక్షిణాసియా దేశాల మధ్య ఉత్తమ పద్ధతులను పంచుకోవటమే లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ ఫ్రెష్ వాటర్ నెట్వర్క్ దక్షిణాసియా చాప్టర్ నుండి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇందులో తెలంగాణ రాష్ట్రం నుండి మ్యారీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రామశెట్టి మురళి, ఫ్యాన్సా ప్రాంతీయ కన్వీనర్ మండల పరశురాములు, women representative senior social activist doctor Anitha Reddy, Sudha, Avantika, స్పందన, ఆదర్శ కాలనీ హన్మకొండ నుండి కమ్యూనిటీ లీడర్ మరియు జనరల్ సెక్రటరీ పరికిపండ్ల వేణు పాల్గొన్నారు. ఈ కాంక్లేవ్లో తెలంగాణ రాష్ట్రంలో గృహాల్లో సెప్టిక్ ట్యాంకులు, డీస్లడ్జింగ్, దానిలో ఎదురైన సమస్యలు, వాటిని అధిగమించిన విధానాన్ని, విజయగాథలను పీపీటీ ప్రెజెంటేషన్తో వివరించడం జరిగింది. ఇది సుదూర ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో ఆవశ్యకమైన పరిష్కారంగా నిలిచింది. ఈ కాంక్లేవ్లో శ్రీలంక, భూటాన్, బంగ్లాదేశ్, మాల్దీవులు, నేపాల్ మరియు భారతదేశంతో సహా మొత్తం నూట నలభై మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అన్ని దేశాల ప్రజలు తమ అనుభవాలను పంచుకుంటూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములను ఏర్పరచుకుంటున్నారు.